అందరికీ నమస్కారం. ఇవాల్టి మన కథ మట్టి పరిమళం మొదటి భాగం వేలుముద్రలు. సిరిపురం పచ్చని పొలాలు కనుచూపు మేరదాకా పరుచుకుని ఉన్న ఒక ప్రశాంతమైన ఊరు. గోదావరి నది వెండిపాయలా మెలికలు తిరుగుతూ ఊరిని తాకుతూ వెళ్తుంది. ఉదయం సూర్యుడు బంగారు కిరణాలు పంపుతూ ఉంటే ఊరంతా ఒక కొత్త వెలుగుతో నిండిపోతుంది. పొలాల గట్ల మీద నుండి వచ్చే పిల్లగాలులు, చెట్లపై వాలిన రంగురంగుల పక్షుల కిలకిల రావాలు, దూరం నుండి వినిపించే గుడిగంటల శబ్దం. సిరిపురం ఒక అందమైన కావ్యం. ప్రతి ఉదయం ఒక కొత్త ఆశను రేకెత్తిస్తుంది. ఇక్కడి మట్టిలో ఏదో మాయుంది, బంధాన్ని పెంచుతుంది, ప్రేమని పంచుతుంది. ఈ అందమైన ఊర్లో అందరికీ అభిమానమైన ఒక అమ్మాయుంది. ఆమె పేరు లక్ష్మి. ఆమె పెద్ద కళ్ళు ఎంతో దయను కలిగి ఉంటాయి. చక్కని ముఖం ఎప్పుడూ చిరునవ్వుతో వెలిగిపోతుంది. నిండైన రూపం ఆమె వ్యక్తిత్వానికి నిదర్శనం. ఆమె నవ్వు చూస్తే చాలు ఎవరికైనా సరే కష్టం మర్చిపోవలసిందే. లక్ష్మికి తన కుటుంబం అంటే ప్రాణం. తండ్రి రామయ్య, తల్లి జానకమ్మ, చెల్లెలు జానకి, వీళ్లే ఆమె ప్రపంచం. వాళ్ల సంతోషమే ఆమె సంతోషం, వాళ్ల దుఃఖమే ఆమె దుఃఖం. తన కుటుంబం కోసం ఆమె ఏదైనా చేస్తుంది. రామయ్య లక్ష్మి తండ్రి. ఆయన పొలమే ఆయన దేవాలయం. ఎండనక వాననక మట్టిని నమ్ముకొని కష్టపడి పనిచేస్తాడు. కుటుంబాన్ని పోషించడం ఆయన బాధ్యత. ఆయన ముఖంలో కష్టం ఉన్నా పిల్లల కోసం చిరునవ్వు చిందిస్తూ ఉంటాడు. ఆయన కష్టం విలువైనదని లక్ష్మికి తెలుసు. తండ్రిని చూస్తే ఆమెకు ఆయన పట్ల ఎంతో గౌరవం కలుగుతుంది. ఆయన చేతులు కష్టానికి చిహ్నం. ఇక జానకమ్మ లక్ష్మి తల్లి. ఆమెకు ఇల్లే ఒక దేవాలయం. ప్రతి ఉదయం ఆమె లేచిన దగ్గర్నుండి ఇంటిని శుభ్రంగా ఉంచుతుంది. అందరికీ రుచికరమైన భోజనం తయారు చేస్తుంది. పిల్లల ఆలనా పాలనా చూసుకోవటంలో ఆమెకు సాటి ఎవరూ లేరు. ఆమె చేతి వంటంటే లక్ష్మికి జానకికి ఎంతో ఇష్టం. ప్రేమగా మాట్లాడే ఆమె మాటలు ఇంట్లో ఒక వెలుగునిస్తాయి. ఆమె ఓర్పు, సహనం అందరికీ ఆదర్శం. ఇక జానకి లక్ష్మి చెల్లెలు. అల్లరి పిల్ల, కాని కలలంటే ఆమెకు ప్రాణం. పాటలు పాడుతుంది, నాట్యం చేస్తుంది. ఊరి పండుగల్లో అయితే జానకి చేసే నాట్యం అందరినీ కట్టిపడేస్తుంది. ఆమె కళ్ళల్లో ఒక ప్రత్యేకమైన మెరుపుంటుంది. ఒక విధమైన అమాయకత్వం కూడా కనిపిస్తుంది. ఆమె ఉత్సాహం చూస్తే ఎవరికైనా సంతోషం వస్తుంది. లక్ష్మికి ఇప్పుడు పెళ్లి వయసొచ్చింది. సంబంధాలు వస్తున్నాయి. కానీ ఆమె మనసులో ఒకటే ఆలోచన, తన కుటుంబాన్ని, ముఖ్యంగా ఇంకా చిన్నదైన జానకిని వదిలి ఎలా వెళ్ళాలి? జానకికి ఇంకా జీవితం గురించే తెలీదు. ఆమెకు తోడుగా ఉండాలని లక్ష్మి కోరిక. తన చెల్లి బాధ్యత తనపై ఉందని ఆమె గట్టిగా నమ్ముతుంది. పెళ్లి చేసుకుని వేరే ఊరు వెళ్తే తన వాళ్ళని ఎవరు చూసుకుంటారని ఆమె ఆలోచిస్తూ ఉంటుంది.
ఒకరోజున సాయంత్రం లక్ష్మి వాకిట్లో కూర్చుని ఉంది. చల్లటి గాలి వీస్తుంది. దూరంగా గుళ్ళో గంటలు మ్రోగుతూ ఉన్నాయి. ఆ గంటల శబ్దం ఆమె మనసుకి ఒక విధమైన ప్రశాంతతను కలిగిస్తుంది. జానకి పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మి పక్కన ఊపిరి పీల్చుకుంటూ కూర్చుంది. ఆమె కళ్ళల్లో ఒక ప్రత్యేకమైన కాంతి ఉంది. రేపటి పండుగ గురించి ఆలోచిస్తూ ఉంది. అక్కా, రేపు మన ఊళ్ళో పెద్ద పండుగ కదా, దానికోసం సరదాగా తిరుగుతున్నా. ఊరంతా సందడిగా ఉంది. లైట్లు, రంగులు చూడక్కా ఎంత బాగుందో కదా. అవునులే, నీకు పండుగంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. పండుగ వస్తుందంటే నీకు పూనకం వచ్చినట్టే. ఈసారి ఏమేం చేద్దాం అనుకుంటున్నావు? ఈసారి నాట్యం చాలా బాగా చెయ్యాలక్కా, అందరూ మెచ్చుకోవాలి. లేకపోతే నా పేరు జానకి కాదు. నేను కొత్త స్టెప్పులు కూడా నేర్చుకున్నాను, చూపిస్తానులే నీకు తర్వాత. ఖచ్చితంగా మెచ్చుకుంటారు జానకి, నువ్వంత బాగా చేస్తావు మరి. నీ నాట్యం చూస్తే దేవతలు కూడా మురిసిపోతారు. నీ కళకు ఎవరైనా దాసోహం అనాల్సిందే. అలా ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా రామయ్య ఇంటికొచ్చాడు. ముఖంలో దిగులు స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన నడకలో కూడా అలసట స్పష్టంగా కనిపిస్తుంది. ఈసారి పంట సరిగా పండకపోవడంతో ఆయన చాలా బాధపడుతున్నాడు. అప్పుల భారం ఆయనను కలవరపెడుతోంది. ఏమిటండి ముఖం అలా ఉందే? ఏదైనా జరిగిందా? పొలంలో ఏమైనా సమస్య వచ్చిందా?
ఏముంది జానకి, పంట దిగుబడి ఈసారి అంతగా లేదు. వాతావరణం సరిగ్గా లేక కొంచెం నష్టం వచ్చింది. అప్పులెలా తీర్చాలో అర్థం కావటం లేదు. రేపు పండుగ ఎలా జరపాలో కూడా అర్థం కావటం లేదు.
అంత దిగులు పడకండి నాన్న, అన్నీ సర్దుకుంటాయి. మనం కష్టపడి పనిచేస్తే తప్పకుండా మంచి రోజులు వస్తాయి. నేను కూడా పొలంలో మీకు సహాయం చేస్తాను.
చూద్దాంలే అమ్మా, నీ మాట దేవుడు వింటే అంతే చాలు.
ఇక రోజులు గడుస్తూ ఉన్నాయి. పండుగ దగ్గర పడుతోంది. ఊరంతా సందడిగా ఉంది. జానకి నాట్యం కోసం ఒక గురువుగారి దగ్గర శిక్షణ తీసుకుంటుంది. గంటల తరబడి సాధన చేస్తుంది. లక్ష్మి ఇంటి పనుల్లో తల్లికి సహాయం చేస్తూనే పొలం పనుల్లో తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటుంది. ఇక ఆమె ఇంటి బాధ్యతలను, పొలం పనులను సమర్థవంతంగా నిర్వహిస్తుంది. ఒక రోజున ఊరు పెద్దలు రామయ్య ఇంటికి వచ్చారు. వాళ్ళని చూసి లక్ష్మి ఆశ్చర్యపోయింది. ఇలా వాళ్ళెప్పుడూ వాళ్ళింటికి రాలేదు. వాళ్ళ ముఖాల్లో ఏదో ఆందోళన కనిపిస్తోంది.
ఏమిటండి, ఏం పని మీదొచ్చారు? అంత కంగారుగా ఉన్నారే? రామయ్య గారు, మీకు తెలుసు కదా మన ఊరి గౌరవం ఎంత ముఖ్యమో. మనందరం కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటాం. ఊళ్ళో ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలని మన ఆశయం. కానీ ఇప్పుడు ఇప్పుడొక విషయం జరిగిందయ్యా. అది మన ఊరికి మంచిది కాదు. మనందరం తలదించుకునేలా ఉంది. ఒక మచ్చలా మిగిలిపోతుంది. ఏమిటండి విషయం? స్పష్టంగా చెప్పండి. మమ్మల్ని ఎందుకు భయపెడుతున్నారు? నాకేమీ అర్థం కావటం లేదు. విషయం ఏంటంటే, శేఖర్ అనే ఒక అబ్బాయి జానకి గురించి తప్పుగా మాట్లాడుతున్నాడని ఊరంతా గుసగుసలాడుకుంటున్నారు.
అతను లేనిపోని మాటలు చెబుతున్నాడు.
శేఖర్ ఊర్లో కొంచెం చెడ్డ పేరున్నవాడు. తిరుగుబోతులా తిరుగుతూ ఉంటాడు. చదువు లేదు, పని లేదు. ఊర్లో అమ్మాయిలను వేధించడం అతనికి అలవాటు. ఇప్పుడతను జానకి గురించి లేనిపోని మాటలు చెబుతున్నాడు. అతని మాటలు విని ఊర్లో కొందరు నమ్ముతున్నారు కూడా. రామయ్యకి ఒక్కసారిగా గుండాగినంత పనైంది. ఆయన కాళ్ళు వణికిపోతున్నాయి. లక్ష్మి ముఖం కోపంతో ఎర్రబడింది. ఆమె కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. జానకమ్మ కళ్ళల్లో నుంచి నీళ్లు తిరిగాయి. ఆమెకి నోటమాట రాలేదు. తన కూతురు గురించి అలాంటి మాటలు వినడం ఆమెకు చాలా బాధగా ఉంది. ఏంటండి అంటున్నారు మీరు? మా జానకి అలాంటి అమ్మాయి కాదు. ఆమె చాలా మంచిది. చదువులోనూ కళల్లోనూ ముందుంటుంది. అలాంటి మాటలు ఎలా అంటారు?
మాకు తెలుసు తల్లి, కాని ఊరంటే అంతే గదా. ఒక మాట పడితే అది అందరికీ తెలిసిపోతుంది. ఇప్పుడు ఆ అబ్బాయి తండ్రొచ్చి పంచాయతీ పెట్టమని అడుగుతున్నాడు. ఆయన ఊర్లో పలుకుబడున్న మనిషి. మనం తప్పకుండా పంచాయతీ పెట్టాలి.
రామయ్య మౌనంగా తలదించుకున్నాడు. ఆయనకేం చేయాలో అర్థం అవడం లేదు. కాని లక్ష్మి మాత్రం ఊరుకోలేదు. తన చెల్లెల్ని కాపాడుకోవడం ఆమె బాధ్యత. ఆమె తన చెల్లికి అండగా నిలబడాలి అని నిర్ణయించుకుంది. నేనొస్తాను పంచాయతీకి. నా చెల్లెలు ఏ తప్పు చేసిందో అందరి ముందు నిలదీస్తాను. ఆమె నిర్దోషాన్ని నేను నిరూపిస్తాను. నా చెల్లి తరపున నేనే మాట్లాడతాను. ఇక మర్నాడు ఊరి పంచాయతీ జరిగింది. ఊరందరూ గుమిగూడారు. మధ్యలో పెద్దలు కూర్చున్నారు. ఒకవైపు భయంతో ఆందోళనతో నిలబడ్డారు రామయ్య, లక్ష్మి, జానకమ్మ. ఇక మరోవైపున గర్వంగా ధిక్కారంగా నిలబడ్డారు శేఖర్, అతని తండ్రి వెంకట్రామయ్య. ఇక పంచాయతీ స్థలం నిశ్శబ్దంగా ఉంది. కాని ఉద్రిక్తత మాత్రం అందరికీ తెలుస్తుంది. వెంకట్రామయ్య శేఖర్కి తండ్రి. ఊర్లో డబ్బున్న మనిషి. అతని మాట చెల్లుబాటవుతుంది. అతను తన పలుకుబడితో పంచాయతీనే తన వైపు తిప్పుకోవాలని చూస్తున్నాడు. అతనికి తన కొడుకు చేసిన తప్పు గురించి ఏమాత్రం పశ్చాత్తాపం లేదు.
చూడండి పెద్దలు, నా కొడుకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. మీ అమ్మాయి ఊరంతా తిరుగుతూ అందరితోనూ మాట్లాడుతోంది. ఇది మన ఊరి పద్ధతి కాదు. ఆడపిల్లలు ఇంటికే పరిమితం కావాలి. ఇలాంటి పనులు చేస్తే ఊరికి మంచి పేరు రాదు.
మీ అబ్బాయి ఏం మాట్లాడుతున్నాడో మీకు తెలుసా? మా చెల్లెల్ని నిందిస్తున్నాడు. ఆధారాలు లేకుండా ఆరోపణలు చేస్తున్నాడు. మీరు మీ కొడుకుని సమర్థిస్తున్నారా? అతను ఏం చేసినా మీకు ఒప్పేనా?
నిందలు వేయటం లేదు తల్లి, అందరూ చూస్తుందే చెప్తున్నాను. మీ అమ్మాయి ప్రవర్తన సరిగా లేదు. మరి అందరితోనూ అంత చనువుగా ఉండటం మంచిది కాదు.
జానకి తలదించుకుని నిలబడి ఉంది. ఆమె కళ్ళల్లో భయం, బాధ రెండూ కనిపిస్తున్నాయి. కాని లక్ష్మి మాత్రం ధైర్యంగా తన వాదన వినిపిస్తోంది. ఆమె గొంతులో నిజముంది. తన చెల్లిపై ఉన్న ప్రేమ ఉంది.
పెద్దలు, నేనొకటి అడుగుతాను. మా చెల్లెలు ఏం తప్పు చేసింది? పాటలు పాడిందా? నాట్యం చేసిందా? అందరితో కలిసి మాట్లాడిందా? ఇదే తప్పైతే అవును, మా చెల్లెలు తప్పు చేసింది. ఆడపిల్లలు ఇంటికే పరిమితం కావాలా? వాళ్ళకి అభిరుచులుండకూడదా? వాళ్ళు నలుగురితో మాట్లాడకూడదా? ఇదేం న్యాయం? ఒక అమ్మాయి కలలను ప్రోత్సహించాల్సిందలా పోయి ఇలా నిందించడం ఎంతవరకు సమంజసం? మా అమ్మాయిని నిందించడానికి మీకెలాంటి హక్కుంది? లక్ష్మి మాటలు ఊరి పెద్దలను ఆలోచనలో పడేశాయి. ఇంతలో ఊహించని ఒక వ్యక్తి ముందుకొచ్చాడు. అతను ఊర్లో సైకిల్ మెకానిక్. అతని పేరు గోపి.
పెద్దలు, నేనొక విషయం చెప్పాలి. నేను ఆ రోజు శేఖర్ని చూశాను. అతను జానకి గురించి కొందరు కుర్రాళ్లతో తప్పుగా మాట్లాడుతున్నాడు. జానకి అక్కడికి కూడా రాలేదు. అతను కావాలనే అబద్ధాలు చెప్తున్నాడు.
గోపి చెప్పిన మాటలు అందర్నీ ఆశ్చర్యపరిచాయి. శేఖర్ అబద్ధం చెప్పాడని తేలిపోయింది. అతనికి తప్పించుకునే దారి లేకుండా పోయింది. ఊరి పెద్దలు శేఖర్ని మందలించారు. వెంకట్రామయ్యకు తన కొడుకు చేసిన పనికి సిగ్గేసింది. అతను లక్ష్మికి, రామయ్యకు క్షమాపణ చెప్పాడు. శేఖర్ కూడా తన తప్పుని ఒప్పుకున్నాడు.
శేఖర్, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. ఒక అమ్మాయి పరువు తీయటానికి ప్రయత్నించావు. నీకు శిక్ష తప్పదు. నన్ను క్షమించండి పెద్దలు, నేను తొందరపాట్లో అలా చేశాను. నా తప్పు తెలుసుకున్నాను. ఇంకెప్పుడు ఇలా చెయ్యను.
ఇక పంచాయతీ ముగిసింది. నిజం గెలిచింది. లక్ష్మి కళ్ళల్లో నుండి ఆనంద బాష్పాలొచ్చాయి. ఊరందరూ ఆమెను మెచ్చుకున్నారు. జానకిని ఓదార్చారు. రామయ్య, జానకమ్మ తన కూతుర్ని గట్టిగా హత్తుకున్నారు. ఈ సంఘటనతో లక్ష్మీ కుటుంబానికి ఊర్లో మరింత గౌరవం పెరిగింది. జానకి మళ్లీ తన నాట్య సాధనలో మునిగిపోయింది. రామయ్య, జానకమ్మ కూతుర్ల ధైర్యానికి సంతోషించారు. సిరిపురం మళ్లీ తన ప్రశాంతమైన జీవితంలోకి అడుగుపెట్టింది. లక్ష్మి మనసులో మాత్రం ఒక ఆలోచన మెదులుతూనే ఉంది. తన చెల్లి భవిష్యత్తు ఏమవుతుందో అని. మట్టి పరిమళం కథ ఇప్పుడే మొదలైంది. వేలిముద్రలేసిన ఈ సంఘటన లక్ష్మి జీవితంలో ఎలాంటి మార్పులు తెస్తుందో చూడాలి. రేపటి రోజు కోసం ఎదురుచూస్తూ ఇది ఇవాల్టి కథ.